అణ్వాయుధాలకు సంబంధించి రెండు దేశాలు తలపడ్డం, అణ్వాయుధ ప్రాంతాలు ఉండే పరిసరాల్లో కూడా మిసైల్స్ ప్రయోగించిందని చెప్పడం, పై చేయి సాధించారంటారా భారత ఆర్మీ?
అణు ఆయుధం గురించి ఏనాడో ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే మన అటల్ బిహారీ వాజ్పేయి గారు క్లియర్గా చెప్పడం జరిగింది. అణువాయుధం కనుక ప్రపంచంలో పాకిస్తాన్ ఉపయోగిస్తే
పహల్గామ్ అటాక్స్ జరిగిన తర్వాత నరేంద్ర మోడీ గారు ఎక్కడ కనిపించినా సరే చాలా సీరియస్గా కనిపిస్తూ వచ్చారు.
యుద్ధం ఈ టైంలో చేయడం అనేది పాకిస్తాన్ బుద్ధి తక్కువ. ఎందుకంటే అక్కడ సామాన్య ప్రజలను కూడా ఏ విధంగా వాళ్ళు అటాక్ చేశారో ఆ విషయాన్ని పోయి మీ నరేంద్ర మోడీ గారి దగ్గర చెప్పుకోండి.
డిఫెన్స్కి సంబంధించి కావచ్చు, ఇట్లాగా మరింకొంచెం ఎక్కువ మొత్తంలో బడ్జెట్ కేటాయింపులు కానీ భారతదేశ రక్షణ రంగానికి ఏ విధంగా వెసులుబాటు కల్పించాలంటారా?
మొదటి నుంచి కూడా ఏ విధంగా Congress లో ఉన్నప్పుడు బడ్జెట్ ఉండే, ఈరోజు మన బడ్జెట్ డిఫెన్స్ కానివ్వండి, ఇటు అన్నిటి కూడా దేశ రక్షణ, ప్రజల రక్షణ కావాలి కనుక అక్కడ ఆ రక్షణ విభాగానికి
సార్, వక్ఫ్ బోర్డ్ బిల్లుకి సంబంధించి ప్రభుత్వం కొత్త అమెండ్మెంట్ తయారు చేసిన తర్వాత వక్ఫ్ బోర్డ్ బిల్లుతో ముస్లిమ్స్కి మీరు దూరం అయ్యారా?
మీ ఇష్ట రాజ్యంగా ఏడే ల్యాండ్ కనబడితే ఆడ కబ్జాలు చేసి దాన్ని వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ అని మీరంటా ఉన్నారు. అది సరైనది కాదని ఆ ముస్లిం సోదరులే.
అంతర్జాతీయంగా అమెరికా చేసిన వాటికి భారతదేశం తలొగ్గింది.
భారతదేశం తలొగ్గే పరిస్థితే రాదు. ఎందుకంటే భారతదేశం ప్రపంచానికి ఒక హెడ్గా ఏదైతే అమెరికా అనుకుంటా ఉంది, ఆ హెడ్ కూడా
నియోజకవర్గ సమస్యల మీద కూడా మీకు పూర్తి అవగాహన ఉంది. Congress గవర్నమెంట్ మీ పార్లమెంట్ పరిధిలో ఏమైనా చేస్తుందా?
Congress మా పార్లమెంట్ కాదు, ఈ Telangana రాష్ట్రంలో కూడా ఏం చేస్తుందో యావత్ ప్రజలు తెలుసు. ఒక్క కేవలం Revanth Reddy ఉండడం వల్లనే ఇయ్యట్లేవు.
మోడీ గారిని రెగ్యులర్గా కలుస్తూ ఉన్నారు కదా, ఏంటి కేసులకు సంబంధించింది ఏదో అని చెప్పి చెప్తా ఉన్నారు, భయపడి అంటున్నారు. ఈయనేమో కాదు నేను రాష్ట్ర అభివృద్ధి కోసం కలుస్తాను అంటున్నాడు. కలుసు
రాష్ట్ర అభివృద్ధి కావాలి అని కోరుకుంటున్న వ్యక్తి Congress లో ఆయన ఒకడు. దేశంతో పాటు కలిసి ఉంటేనే రాష్ట్రానికి అభివృద్ధి జరుగుతుంది అనేది అందరి అందరి అభిప్రాయం. నిజంగా కూడా అదే Revanth Reddy కూడా చెప్పేది అదే. ఆయన Revanth Reddy పోయి వంద సార్లైనా కలుస్తాను అంటున్నాడు.
ఆమె కూడా BJP వద్దు, BJP తో మెలాఖత్ కానీ BJP తో సంప్రదింపులు చేయకూడదని చెప్పి వాళ్ళ నాన్నగారికి లేఖ రాసింది. అంటే BJP ఆమెను జైల్లో పెట్టింది.
కానీ BJP ఈరోజు ఆమె గురించి ఎవరు ఆలోచించట్లేదు. ఆ పార్టీ గురించి ఈరోజు ఇక్కడ రాష్ట్రం గురించి తప్ప దేశంలో ఆ పార్టీ ఎంత.
రాష్ట్రంలో KCR గారికి KTR గారికి నోటీసులు ఇచ్చారు కాళేశ్వరం సంబంధించి. వాటి మీద ఏం జరగబోతుంది రాష్ట్రంలో? వాళ్ళ అరెస్టులు జరుగుతాయా?
తప్పు చేస్తే తప్పనిసరిగా అరెస్ట్ ఉంటుంది, తప్పు చేయకపోతే అరెస్ట్ అనేది ఉండదు. అందులో ఏదైనా ఫ్రాడ్ జరగకపోతే KTR సమయంలో KCR కూడా.
Welcome to E T digital media group. Telangana రాష్ట్రంలోని BJP రాష్ట్ర నాయకులు, చేవెళ్ళ పార్లమెంటు అభ్యర్థిగా కూడా రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసినటువంటి పార్లమెంట్ అభ్యర్థి, అలాగే సీనియర్ మోస్ట్ నాయకులు, ప్రస్తుతం BJP లో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నటువంటి B Janardhan Reddy గారితో అలా ప్రత్యేక ముఖాముఖి. నమస్కారం Janardhan Reddy సార్, ఎట్లా ఉన్నారు?
నమస్తే సార్. నమస్తే, ఇంత బాగున్నాం సార్.
అణ్వాయుధాలకు సంబంధించి రెండు దేశాలు తలపడ్డం, అణ్వాయుధాలు కలిగిన ప్రాంతాలు రెండు దేశాలు తలపడ్డం, దాంతోపాటు భారత ప్రభుత్వం, భారత ఆర్మీ ఏదైతే అక్కడ కూల్చడానికో లేకపోతే ఆర్మీ బేస్ ప్రాంతాలని, అణ్వాయుధ ప్రాంతాలు ఉండే పరిసరాల్లో కూడా మిసైల్స్ ప్రయోగించిందని చెప్పడం, అంటే ఎట్లా ఉంది? పై చేయి సాధించారంటారా భారత ఆర్మీ?
భారత ఆర్మీ పై చేయి కాదు, ఈరోజు విజయం సాధించారు వాళ్ళు. అదేవిధంగా అణు ఆయుధం గురించి ఏనాడో ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే మన అటల్ బిహారీ వాజ్పేయి గారు క్లియర్గా చెప్పడం జరిగింది. అణు ఆయుధం కనుక ప్రపంచంలో పాకిస్తాన్ ఉపయోగిస్తే నష్టపోయేది భారతదేశంలో కొంతపాటు మాత్రమే. కానీ భారతదేశం కనుక అణువాయుధాన్ని ఉపయోగిస్తే ఈ పాకిస్తాన్కు అటు చైనా కానీ ఇటు బంగ్లాదేశ్ కానీ ఎవరు అడ్డొచ్చినా భారతదేశం ముందు ఆగదు. ఎందుకంటే పాకిస్తాన్ చాలా చిన్నది, అదేవిధంగా మన చాలా పెద్ద దేశం. ఇంత దేశానికి వాళ్ళ దగ్గర ఉన్న అణుఆయుధం కేవలం రెండు రాష్ట్రాలకు ఒక రాష్ట్రానికి సరిపోతుంది. పోతే మన ఒక రాష్ట్రం పోతుంది, కానీ పాకిస్తాన్ అనేది అసలు ఉండదు. అలాంటి పరిస్థితి ఉన్న ఆయుధాలు మన దగ్గర ఉన్నాయి. అదేవిధంగా నరేంద్ర మోడీ గారి లాంటి నాయకత్వం మన దగ్గర ఉంది. వాళ్ళ దగ్గర ఎవరు ఈరోజు మిలిటరీ నాయకుడు పారిపోవడం జరిగింది. అదేవిధంగా అధ్యక్షుడు ఎక్కడున్నాడో తెలియదు అప్పుడు. అందుకే అక్కడ పాకిస్తాన్లో పార్లమెంట్లో కూడా అక్కడున్న నాయకులు, పార్లమెంట్ సభ్యులు కూడా నరేంద్ర మోడీ గారు లాంటి నాయకుడు వాళ్ళకు భారతీయ భారతదేశానికి ఉన్నాడు. కానీ మనకు పారిపోయే నాయకులు మన దగ్గర ఉన్నారు. అలాంటిది యుద్ధం పెట్టుకోవడం సరైనది కాదని చెప్పేసి వాళ్ళ ఎంపీలు వాళ్ళ పార్లమెంట్లో చెప్పడం జరిగింది. దీన్ని బట్టి స్పష్టంగా ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని భారతదేశాన్ని గౌరవించి ఎలాంటి టెర్రరిజం దాంట్లో పాల్గొనొద్దని హెచ్చరిస్తా ఉన్నాం.
సార్, మీరు పహల్గామ్ అటాక్స్ జరిగిన తర్వాత నరేంద్ర మోడీ గారు ఎక్కడ కనిపించినా సరే చాలా సీరియస్గా కనిపిస్తూ వచ్చారు.
మీరు కూడా ఆయన కలిశారు చాలాసార్లు, BJP లో కేంద్రంలో పెద్దలతో కూడా మీకు చాలా పరిచయాలు ఉన్నాయి. ఏంటి అప్పుడు మీకు చూసినప్పుడు ఏమనిపించింది? భారతీయుల మీద ఏమైనా అన్యాయంగా ఏమైనా జరిగితే ఆయన ఊరుకోడు అనే సందేశం వచ్చిందా?
ఎస్,
ఎట్లా?
యుద్ధం ఈ టైంలో చేయడం అనేది పాకిస్తాన్ బుద్ధి తక్కువ. ఎందుకంటే అక్కడ సామాన్య ప్రజలను కూడా ఏ విధంగా వాళ్ళు అటాక్ చేశారో ఆ విషయాన్ని పోయి మీ నరేంద్ర మోడీ గారి దగ్గర చెప్పుకోండి అనే విధంగా ప్రగల్భాలు పలికిన ప్రతి ఒక్కడు భయపడేలాగా నరేంద్ర మోడీ దగ్గరికి వస్తే భారతదేశం వైపు ఎవరైనా కన్నెత్తి చూస్తే ఏ విధంగా ఉంటుందో నరేంద్ర మోడీ గారు అక్కడ ఉన్నారు కనుక నరేంద్ర మోడీ గారు లాంటి నాయకుడు ఈ దేశానికి ఒక అదృష్టం. అలాంటి నాయకత్వంలో మొన్న పాకిస్తాన్ లాంటి అటు చైనా సపోర్ట్ చేయలేదు వాళ్లకు పూర్తిగా. అదేవిధంగా అటు పోతే బంగ్లాదేశ్, బంగ్లాదేశ్కు ఏమంటారు, మన దగ్గర ఉన్న ఒక మహిళ ఒక భారతీయురాలుగా ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉండి ఆమె చేస్తున్న కృత్యాల వలన ఈరోజు బంగ్లాదేశ్ బలపడింది. మన దేశంలో బంగ్లాదేశీయులకు అవకాశం దొరికింది ఇక్కడ ఉండడానికి. వాళ్ళందరినీ ఏరిపరిసే రోజు కూడా తొందరలోనే బయటపడుతుంది. ఎందుకొరకంటే ఇలాంటి వాళ్ళు ఉండడం వల్లనే ఈరోజు పాకిస్తాన్ అంత ధైర్యం చేసి మన టూరిస్టులు, టూరిస్టులు అంటే ఒక దేవతలు లాంటి వాళ్ళు, ఒక్కొక్క రాష్ట్రానికి మనకు అతిథులు వాళ్ళు.
అవును
అలాంటిది తెలుసుకోగా తన రాక్షసత్వాన్ని ప్రజల మీద, సామాన్యుల మీద, భక్తుల మీద, తీర్థయాత్రలకు వెళ్ళిన భక్తుల మీద ప్రయోగించిన వారికి ప్రతి ఒక్కరు కూడా బుద్ధి చెప్పారని ఎవరైతే బాధితులు ఇరవై ఆరు మంది కుటుంబాలు వాళ్ళ వాళ్ళే ప్రత్యేక నరేంద్ర మోడీ గారికి ధన్యవాదం తెలుస్తూ మేము ఈ దేశంలో ఉన్నామని గర్వపడుతున్నామని చెప్పారు.
అవును
ఒకవైపు ఇంత దుఃఖంలో ఉండి కూడా ఈరోజు సామాన్యుడు ఏ విధంగా పలుకుతా ఉన్నాడో ఒకసారి చూడండి. అంతేగాని నరేంద్ర మోడీ గారి యుద్ధం కేవలం సామాన్యుల మీద పడి పాకిస్తాన్ తగలబెట్టడానికి ఎంత టైం పట్టదు. ఇంతకుముందు మన దగ్గర ఒక నాయకుడు పదిహేను నిమిషాల సమయం ఇస్తే హిందువులందరినీ ఏదో చేస్తున్నాడు ఇక్కడ.
ఇక్కడ అవును
కానీ అదే నాయకుడు భారతదేశంలో ఉండి భారతమాతను గౌరవించని వాడివి నువ్వేం లీడరురా అనే విధంగా ప్రజలు కనుక అడ్డు తిరుగుతారేమో అని ప్రజల మీద భయపడి, ప్రజల కొరకు భయపడి భారతీయ జనతా పార్టీతో పాటు ఇటు భారతదేశాన్ని ఈరోజు జిందాబాద్ అనే విధంగా పాకిస్తాన్ ముర్దాబాద్ అనేలాగా ఈ నాయకులే ఈరోజు పలుకుతా ఉన్నారు.
అవును
ఆ నాయకులు నిజంగా ఇక్కడ ఈ దేశంలో పుట్టారు, ఈ దేశం గడ్డ మీద ఉన్నారు కనుక వాళ్ళను మనం పాకిస్తాన్ వాళ్ళు అనట్లేదు. పాకిస్తాన్ వాడు ఎవడైనా ఉంటే ఇక్కడ నుంచి పంపేయమని అడుగుతున్నాం భారతీయ జనతా పార్టీ. కానీ వీళ్ళు దాచిపెట్టే ఏ సమస్య అయినా కానీ నరేంద్ర మోడీ గారు అదేవిధంగా యూపీలో చూస్తారు కదా మీరు, అలాంటి నాయకుడు మన దేశానికి కావాలి.
అవును
కానీ ఇలాంటి నాయకులు పాకిస్తాన్లో ఒక్కడు లేడు. ఎందుకంటే ఒకసారి ప్రధానమంత్రి అలా ఎలక్షన్ అయిపోతే ఆడెక్కడో పారిపోవాలి. నెక్స్ట్ ఎలక్షన్లో ఉంటే తప్పనిసరిగా మిలిటరీ వాళ్ళు వాడిని అరెస్ట్ చేయడమో ఉరి తీయడమో జరుగుతుంది.
అవును ప్రజాస్వామ్య అవును
అంటే అలాంటి ప్రజాస్వామ్య రాష్ట్రం అది.
ప్రజా ప్రజాస్వామ్య
కాదు, దేశం కూడా ప్రజాస్వామ్యం అలాంటిది. అదే అక్కడ ఎలక్షన్లో మనం పాల్గొనలేము, మన వాళ్ళకు ఓటు హక్కు లేదు హిందువులకు. కానీ ఇక్కడ మనం ముస్లిం సోదరులకు, ముస్లిం సోదరీమణులకు ఓటు హక్కుతో పాటు ఈ దేశానికే అధ్యక్షుని చేయడం జరిగింది. అటు తెలుగుదేశం అనే ఏ పార్టీ కాదు, అన్ని పార్టీలు కలిసి ఈ దేశానికి అధ్యక్షునిగా రాష్ట్రపతిని ఎన్నుకోవడం, రాష్ట్రపతిని ఇచ్చినట్టు.
రాష్ట్రపతిగా
అదేవిధంగా అక్కడ కేవలం ఎమ్మెల్యే కూడా కంటెస్ట్ చేసి గెలిచే పరిస్థితి లేదు, అసలు కంటెస్ట్ చేయడానికి అవకాశమే లేదు హిందువుకు.
హిందువులు హిందువులు
ఇక ముస్లింకి వస్తే ఒక్కసారి చూడండి, అక్కడ పాకిస్తాన్ ముస్లిమ్స్ ఏ విధంగా ఉంటారో ఇండియాలో ఉన్న ముస్లిమ్స్ ఈరోజు గర్వంగా మేము భారతీయులమని చెప్పి చెప్పుకునేలాగా ఈరోజు నరేంద్ర మోడీ గారు ఉన్నారు కనుక అంత ధైర్యంతో ఈరోజు ఇక్కడ ఉండగలుగుతున్నారు వాళ్ళు. అదేవిధంగా పాకిస్తానీలే ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని మెచ్చుకుంటా ఉన్నారు.
అంటే రక్షణ చర్యలు కావచ్చు, డిఫెన్స్కి సంబంధించి కావచ్చు, ఇట్లాగ మరి ఇంకొంచెం ఎక్కువ మొత్తంలో బడ్జెట్ కేటాయింపులు కానీ భారతదేశ రక్షణ రంగానికి ఏ విధంగా వెసులుబాటు కల్పించాలంటారు? అట్లాగే వాటికి ఏ విధంగా అందరు సహకరించాలి?
మొదటి నుంచి కూడా ఏ విధంగా Congress లో ఉన్నప్పుడు బడ్జెట్ ఉండే, ఈరోజు మన బడ్జెట్ డిఫెన్స్ కానివ్వండి, ఇటు అన్నిటి కూడా దేశ రక్షణ, ప్రజల రక్షణ కావాలి కనుక అక్కడ ఆ రక్షణ విభాగానికి ఏ విధంగా ఎంతైతే ఈరోజు నిధులు కేటాయించడం జరుగుతూ ఉందో ఇంతకుముందు గతంలో ఎన్నడూ జరగలే. కారణం ముందు దేశ రక్షణకే ముఖ్యం ఇవ్వాలి, దేశ రక్షణ తర్వాతనే రైతైనా సైనికుడు. అందుకని సైనికుడికి ఇంపార్టెంట్ ఇవ్వనే ఉద్దేశంతో ఈరోజు బడ్జెట్ పరంగా కానివ్వండి, విదేశ విధానాలను కానివ్వండి, ఈరోజు నరేంద్ర మోడీ గారి వల్లనే ఇవన్నీ సాధ్యమవుతూ ఉంది. నరేంద్ర మోడీ గారి వలన ఈరోజు రాష్ట్రాలలో ఒకసారి చూడండి, ఏదో చెప్తా ఉన్నారు, ఏదో నమ్ముతా ఉన్నారు, అది ఎవరు చెప్తా ఉన్నారు, ఎందుకు చెప్తా ఉన్నారు ప్రజలందరికీ కూడా తెలుసు. ఈ నరేంద్ర మోడీ గారు ఏ ఎలక్షన్కో ఏ దీని కొరకు కా చేసేది, దేశం కొరకు ఈ యావత్ దేశాన్ని తన కుటుంబంగా భావిస్తున్నాడు కనుక అలాంటి నాయకుడు మనకు దొరకడం, ఈ భారతీయులకు దొరకడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నారు. అలాంటి వారిని పక్కన పెట్టి ఈరోజు ముందు ముందు మాట్లాడిన వాళ్ళు, ఇప్పుడు మాట్లాడుతున్న వాళ్ళు ఒకసారి ఆలోచించండి మీరు. యావత్ ప్రజలు ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని, ఆయన విధానాలను అందరూ కూడా గౌరవిస్తూ ఉన్నారు.
సార్, వక్ఫ్ బోర్డ్ బిల్లుకి సంబంధించి ప్రభుత్వం కొత్త అమెండ్మెంట్ తయారు చేసిన తర్వాత ఎక్కడెక్కడ కొన్ని చోట్ల ధర్నాలు, హైదరాబాద్లో ధర్నాలు ఇట్లాంటివి జరిగినాయి. ఏంటి వక్ఫ్ బోర్డ్ బిల్లుతో ముస్లిమ్స్కి మీరు దూరం అయ్యారా, లేకపోతే ముస్లిమ్స్కి మంచి చేశారు దగ్గర?
దగ్గరైన ముస్లిమ్స్కు దగ్గర కావడానికి కారణం ఏంటంటే, ఇవి ముస్లిం వాళ్ళే చూడండి మీరు చాలా టీవీలలో, అంటే మేము కూడా డైరెక్ట్గా ఏం కాకుండా టీవీలలో మీడియా ద్వారానే చూస్తూ ఉన్నాం. ఆ మాంద్యంలో ఉన్న పరిస్థితులు ముస్లిమ్స్ వక్ఫ్ బోర్డు ఉండాలి, వక్ఫ్ బోర్డులో అందరూ ఉంటే తప్పేముంది, ఎక్కడ న్యాయం ఉందో అక్కడ ఆ బోర్డు మెంబర్లు అందరూ సపోర్ట్ చేస్తారు. అంతేగాని మీ ఇష్ట రాజ్యంగా ఏడే ల్యాండ్ కనబడితే ఆడ కబ్జాలు చేసి దాన్ని వక్ఫ్ బోర్డు ల్యాండ్ అని మీరు అంటా ఉన్నారు, అది సరైనది కాదని ఆ ముస్లిం సోదరులే ఈరోజు చెప్తా ఉన్నారు చాలామంది. నరేంద్ర మోడీ గారికే డైరెక్ట్గా చెప్తున్న నాయకులు ఈరోజు ఉన్నారు. నా అదేవిధంగా ముస్లిం సోదరులు ఇది సరైన పద్ధతి కాదు, మీరు చేసిందే సరైనది అని చెప్తా ఉన్నారు. కనుక వక్ఫ్ బోర్డు వల్ల ఎవరికి నష్టం? ఎప్పుడో కట్టిన ఇండ్లకు గుళ్ళక ఆ గుళ్ళు వక్ఫ్ బోర్డు కింద ఉందని చెప్పేయడం, దానికి ఒక కారణం వెతుక్కోవడం, అదేవిధంగా ప్రజల మీద అడ్డం తిరగడం, ఇలాంటివన్నీ కూడా దుశ్చర్యలకు. కానీ భారతదేశంలో అందరూ సమానంగా ఈ భూభాగాన్ని ఏ విధంగా విభజిస్తూ ఉన్నారో అది సరైనది కాదని చెప్పేసి వక్ఫ్ బోర్డు వక్ఫ్ బోర్డు అనేది ఆ బోర్డులో మన దగ్గర ఉన్న వేరే బోర్డులలో కూడా ముస్లిమ్స్ ఉన్నారు, అదేవిధంగా ఈ బోర్డులో హిందువులు ఉండడంలో తప్పేముంది. అందుగురించి అదేవిధంగా ఈరోజు యూపీలో చూడండి మీరు ఒకసారి, యూపీలో ఓటింగ్ సర్లే తీసినా ఏది తీసినా కానీ ఆదిత్యనాథ్ అంటేనే, యోగి అంటేనే ఈరోజు భయం పట్టుకునేలాగా, అదేవిధంగా సామాన్యుడు భక్తితో ఆయనే మాకు ముఖ్యమంత్రి కావాలి అనే విధంగా రేపు రాబోయే ఎన్నికల్లో యూపీ వాళ్ళు చెప్తారు. ఇప్పుడు రాబోయేది బీహార్ ఎన్నికలు. బీహార్లో కానివ్వండి, అటు యూపీలో కానివ్వండి, భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధిస్తుంది. అదేవిధంగా ఈ వక్ఫ్ బోర్డు అనేది ఒట్టి కబ్జాలు చేసుకోవడానికి పనికి వస్తుంది తప్ప వక్ఫ్ బోర్డు సామాన్యుడికి పనికిరాదు, సామాన్య ముస్లిమ్స్ పనికిరాదు. అదేవిధంగా
మీరు చేసిన అమెండ్మెంట్తో ఉపయోగపడుతుందా?
ఎస్, తప్పనిసరిగా అందరికీ అక్కడ కామన్ ఎవరైతే ఉన్నారో అందుగురించి ఆ బోర్డులకు అందరినీ కలపండి, అందరినీ చెప్పారు చెప్పారు తప్ప వర్గాలు కూడా దాన్ని సై ఒప్పుకుంటున్నారు ఇప్పుడు.
అవును, వర్గాల్లో ముస్లింలోని వర్గాలను కూడా కల్
అందుగురించి అది మర్చిపోయారు అంతా. ఇప్పుడు ఇప్పుడు అంతా పోయి వాళ్ళ లీడర్ మీద పడతా ఉన్నారు. వాళ్ళ లీడర్ కూడా ఈరోజు తెలుసుకొని దేశ బాగోగుల గురించి ఆయన కూడా ఆలోచిస్తూ ఉన్నాడు. అసదుద్దీన్ ఓవైసీ కానివ్వండి, అటు వాళ్ళ సోదరుడు అక్బర్ ఓవైసీ కానివ్వండి, వీళ్ళిద్దరు కూడా ఈరోజు దేశం గురించి ఆలోచిస్తూ ఉన్నారు. కనుకనే ఇంకా ఆ టాపిక్ అనేది పక్కన పడేసేసి ముందు దేశ రక్షణకే అందరూ కలిసికట్టుగా ఉందాం, కలిసికట్టుగా ముందుకెళ్దామనే విధంగా వాళ్ళు కూడా ముందుకెళ్తా ఉన్నారు, వాళ్ళు కూడా వస్తూ ఉన్నారు. అదేవిధంగా ముస్లిమ్స్ అందరూ కూడా భారతీయ ముస్లిమ్స్, ప్రత్యేకంగా భారతీయ ముస్లిమ్స్ భారతదేశం వైపే ఉంటారని భావిస్తూ ఉన్నాం.
ఓకే. అంతర్జాతీయంగా అమెరికా చేసిన వాటికి భారతదేశం తలొగ్గింది అనే వ్యాఖ్యలకు మీరేం చెప్తారు?
భారతదేశం తలొగ్గే పరిస్థితే రాదు. ఎందుకంటే భారతదేశం ప్రపంచానికి ఒక హెడ్గా ఏదైతే అమెరికా అనుకుంటా ఉంది, ఆ హెడ్ కూడా ఈ అవకాశం సరి అయింది కాదు, ఎవరో మధ్యవర్తిత్వం మాకు అవసరం లేదు అని ఈరోజు కాదు, మొదటి నుంచి కూడా అవకాశం లేదన్నారు. ఇప్పుడు కూడా మేము మేము సెటిల్ చేసుకోగలుగుతాం, ఎందుకంటే మా సత్తా మా దగ్గర ఉంది, మీరు చెప్పాల్సిన పని లేదని సరే అందరి అభిప్రాయంగా వాళ్ళని అంగీకరించామే తప్ప యుద్ధాన్ని ఆపేయలేదు. ఈరోజు టెర్రరిజం మళ్ళీ ఎక్కడైనా కనుక చేస్తే తప్పనిసరిగా దాన్ని భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా భారతదేశం ఆ టెర్రరిజానికి ఏ పార్టీ ఉన్నా ఎవరున్నా కానీ సరే అందరు కలిసికట్టుగా ఆ టెర్రరిజాన్ని నిర్మూలిద్దాం. అలాంటి పాకిస్తాన్లు కానివ్వండి, బంగ్లాదేశ్లు కానీ, చైనా వాళ్ళు కానివ్వండి, ఇలాంటి వాళ్ళను ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా భారతదేశం, ఈ దేశం హిందువులైనా ముస్లింలైనా ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దాన్ని ఖండిస్తున్నారు. కనుక ట్రంప్ గారు ఏదో చెప్పారు, చెప్తా ఉన్నారు. ట్రంప్ గారు చెప్పింది యుద్ధం వద్దన్నారు తప్ప, యుద్ధం వద్దు, అమెరికా వాళ్ళు ఒకవైపు ఉన్నారు, రెండో వైపు అంతా పాకిస్తాన్ ఉంది అన్నట్టు చెప్తా ఉన్నారు. కానీ ఏది ఏమైనా సరే ట్రంప్ గారు చేయడం చాలామందికి నచ్చలేదు. ఎందుకంటే ఇప్పుడు కూడా మొన్న చేసిన కమిటీలు వేశాడు, వాటికి చైర్మన్లో ఇలా చేశాడు, అది కూడా సరైనది కాదు.
అవును,
ఎందుకంటే అక్కడ
టారిఫ్లకు సంబంధించి
అది వాటి గురించి వాళ్ళ దేశంలో ఏదైనా చేసుకోవచ్చు, ఆయన ఇష్టం అది. కానీ అది సరైన పద్ధతి కాదనే సామాన్య ప్రజలు అంటా ఉన్నాడు. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు ఈరోజు ఒక్క పాకిస్తాన్ పైన, బంగ్లాదేశ్ పైన, చైనా పైన కాదు, వాళ్ళు చేసేది తప్పు, దాన్ని మీరు సమర్థించొద్దని చెప్తా ఉంది. అదేవిధంగా ఈరోజు ఏ దేశమైనా సరే నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ఇదే అమెరికా, ఇదే ట్రంప్ నరేంద్ర మోడీ గారి సపోర్ట్తోనే గెలిచాడు తప్ప ఆయన స్వతహాగా గెలిచాడా లేదా అనేది ఆయనకు తెలవాలి, మనందరికీ తెలవాలి.
అక్కడ కూడా మోడీ గారు భారతీయుల విషయంలో ప్రభావం చూపించారు కాబట్టి గెలవగలిగారు అంటారు.
ఆయన గెలవగలిగాడు,
లేదంటే కష్టంగానే సిచ్యువేషను.
అంతే కదా.
సార్, కొంచెం సేపు రాష్ట్ర రాజకీయాలకు వద్దాం. మీరు కాన్స్టిట్యున్సీలో పార్టీ కార్యక్రమాలకు వెళ్తున్నారా ఎట్లా?
అంటే ఒకటి, పార్లమెంటు సభ్యుడు లేనప్పుడు ఆ పార్లమెంటులో తిరగడం, పార్లమెంటు నాయకులకు, కార్యకర్తలకు, సామాన్య జనానికి సపోర్ట్ చేయడం అనేది ఉండేది.
పార్లమెంట్
కానీ ఇప్పుడు చాలా తక్కువ. ఎవరైతే అభిమానులు ఉన్నారో వాళ్ళు కార్యక్రమాలు, పెళ్ళిళ్ళు ఇలాంటి కార్యక్రమాలు కానీ గృహప్రవేశాలు అవి అయితే చెప్తా ఉన్నారు. వాళ్ళు చెప్తున్న ప్రతి ప్రాంతానికి నేను వెళ్తా ఉన్నా. ఒకటి నాకు నిజంగా చెప్పాలంటే టూ థౌజండ్ ఫోర్టీన్ కానీ నైన్టీన్ ఫోర్టీన్ ఒక రకంగా నష్టమైంది.
అవును.
నైన్టీన్లో అప్పుడే BJP లో చేరడం, BJP తో కంటెస్ట్ చేయడం, అక్కడ చేవెళ్ళ అసలు BJP లేని సమయంలో కూడా BJP ఇక్కడ ఉంది అనేది అందరూ అనుకునేలాగా చేయడం చేయడం జరిగింది. సామాన్య గ్రామాలు కూడా మాకు దాదాపు నాలుగు నియోజకవర్గాలు, ఏడు సెగ్మెంట్లలో నాలుగు సెగ్మెంట్లు రూరల్వి. అలాంటి ప్రాంతంలో కూడా BJP ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. దురదృష్టవశాత్తు భగవంతుడి నిర్ణయం కానీ రెండు వేల ఇరవై నాలుగులో నాకు ఏప్రిల్లో ఆపరేషన్ జరిగింది. ఆపరేషన్ జరిగి నేను పోటీ చేయను అన్న తర్వాత Congress నుంచి వచ్చిన వ్యక్తి టీఆర్ఎస్ మారి Congress నుంచి మారి BJP లోకి వచ్చి ఘన విజయం సాధించడానికి కారణాలు జరగడం జరిగింది. అక్కడ సామాన్యుడు కూడా BJP గెలవాలి, నరేంద్ర మోడీ గారు గెలవాలి అనే లక్ష్యంతో అందరూ కూడా కలిసి పనిచేశాం. అందుకే అక్కడ అంత మెజారిటీతో రావడం అదృష్టం. చేవెళ్ళ లాంటి కా నియోజకవర్గంలో BJP గెలవడం అనేది పెద్ద విజయం చెప్పాలంటే.
అంటే మీ వర్క్ కూడా తోడైంది అప్పుడు ఖచ్చితంగా.
ఎస్, తప్పనిసరిగా అది క్యాండిడేట్కు తెలుసు, అక్కడ సామాన్యులకు తెలుసు. కానీ ఇప్పుడు మాత్రం నేను సరిగ్గా వెళ్ళట్లేదు.
కానీ కార్యకర్తలకు మీరు టచ్లో ఉన్నారా మరి?
ఉన్నాం. ఎవరైతే అభిమానులు ఉన్నారో కార్యకర్తలు వాళ్ళందరూ కూడా ఎప్పుడైనా సరే వాళ్ళ కార్యక్రమాలు చెప్తే నేను అటెండ్ అవుతా ఉన్నా. BJP లోనే ఉన్నాం కనుక BJP కార్యక్రమాలకు అటెండ్ అవుతా ఉన్నా. ఇప్పుడు మ్యారేజెస్ ఉంటాయి కొన్ని, ఆ మ్యారేజ్కి నేను వీలైనంత వరకు నేను మొదట్లో కూడా తక్కువ పోయేది.
అవును.
అసలు ఇలాంటి కార్యక్రమం మ్యారేజ్ కానీ ఇలాంటి పార్టీ అభివృద్ధి కొరకే ముందుకు పోయేది. సరే, తర్వాత నాయకులు కూడా ఇక్కడ దీన్ని కూడా వెళ్ళడం మంచిది అది అని ఎంబడిపడడం వల్ల అనడం వల్ల నేను కొంత వెళ్తుంది, తక్కువనే వెళ్తున్నాను ఇప్పటికి కూడా. ఎవరు పిలిస్తే వాళ్ళ దాంట్లో ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ కంటే ఎక్కువ వెళ్ళడం లేదు.
తక్కువనే వెళ్తాం, ఎక్కువ వెళ్ళడం లేదు. ఉన్నంత వరకు పిలుపు వచ్చినంత వరకు
పిలిపి వచ్చిన దాంట్లో థర్టీ పర్సెంట్ వరకు వెళ్తున్నా.
థర్టీ పర్సెంట్ వరకు అటెండ్ అవుతా ఉన్నారు.
ఎస్,
మీకు సంబంధించి నియోజకవర్గ సమస్యల మీద కూడా మీకు పూర్తి అవగాహన ఉంది. Congress గవర్నమెంట్ మీ పార్లమెంట్ పరిధిలో ఏమైనా చేస్తుందా?
ఇప్పుడు Congress మా పార్లమెంట్ కాదు, ఈ Telangana రాష్ట్రంలో కూడా ఏం చేస్తుందో యావత్ ప్రజలు తెలుసు. ఒక్క కేవలం Revanth Reddy ఉండడం వల్లనే ఈరోజు Congress నడుస్తూ ఉంది. ఇక్కడ Revanth Reddy నాయకత్వంలోనే ఇక్కడ Congress ఉంది. Congress లో కూడా ఎక్కడ కూడా సపులు లేవు. లేకపోతే ఇప్పటికే రెండుసార్లు మారేదేమో, ప్రభుత్వం మారడమో క్యాండిడేట్ మారడమో జరుగుతూ ఉంది ఉండేది. మన ఈ Revanth Reddy కూడా ఈరోజు పోటీ లేదు, చెప్పాలంటే పోటీ లేదు. ఒక్కొక్కరిని సీనియర్ని తీసుకోండి, ఒక్కరు కూడా ఈరోజు మాట్లాడే పరిస్థితులు లేరు. ఎందుకంటే వాళ్లకు హైకమాండ్ ఏ విధంగా కండిషన్ పెట్టారో, హైకమాండ్ దగ్గర ఏ విధంగా ఉందో ఈరోజు ఉన్న పరిస్థితులను బట్టి Revanth Reddy వలన ఈరోజు Congress నడుస్తూ ఉంది అక్కడ. Revanth Reddy కూడా ఎంతవరకు చేయగలుగుతాడు? ఆయనకి ఈరోజు అప్పులు దొరకడం లేదు. ఫస్ట్ ఉన్న అప్పులు ఏమైనా ఉంటే కేవలం ఇది కర్ణాటక తప్ప వాళ్ళకు Congress సెంట్రల్ సెంట్రల్ని కూడా కాపాడాల్సిన పరిస్థితి వీళ్ళపైన పడేది.
Congress ఈ డబ్బులతో
నేను ఈ నాయకుల పైన పడ్డది, Revanth Reddy పైన, అక్కడ ఉన్న సీఎం పైన. ఇప్పుడు అట్లా యడియూరప్ప కానీ ఈయన కానీ చేసినా ఉన్న పరిస్థితి ఏంటంటే ఉన్న రెండు రాష్ట్రాలే వాళ్ళకు బలం, అంటే కొద్దిగా ఫైనాన్షియల్గా కొద్దిగా ఉన్నది. అలాంటిది కూడా దేశం మొత్తం పంచాలంటే ఇంత అయ్యే పని కాదు. కనుకనే ఈరోజు పార్టీ పరిస్థితి ఈ రాష్ట్రంలో వాగ్దానాలు చాలా చేశాడు పాపం, ఆ విధంగా వస్తాయనుకున్నాడు. కానీ అక్కడ ఫండ్స్ లేక ఈరోజు ఎవరెవరికి ఏమేమి చేస్తున్నారు మా ఒక్క నియోజకవర్గమే కాదు, ఈ రాష్ట్రంలో చాలా గ్రామాలలో అటు ఏవి ఆయన చెప్పిన మాటలు ఏవి కూడా అందలేకపోతున్నాయి, అందించలేకపోతున్నాడు ఆయన. కారణం అప్పు పుట్టట్లేదు ఆయనకు. ఆయన స్పష్టంగా చెప్పడం జరుగుతుంది అక్కడక్కడ అప్పు ఇవ్వట్లేవు.
ఆయన మోడీ గారిని రెగ్యులర్గా కలుస్తూ ఉన్నారు కదా, ఏంటి కేసులకు సంబంధించింది ఏదో అని చెప్పి చెప్తా ఉన్నారు, భయపడి అంటున్నారు. ఈయనేమో కాదు నేను రాష్ట్ర అభివృద్ధి కోసం కలుస్తాను అంటున్నాడు. ఏమంటారు?
దేశ ఆయన దేశాభివృద్ధికి మోడీ ఈయనకు Revanth Reddy గారికి సంబంధం లేదు. కారణం ఆయన రాష్ట్రం, ఎస్ ఆయన రాష్ట్ర అభివృద్ధి కావాలి అని కోరుకుంటున్న వ్యక్తి Congress లో ఆయన ఒకడు, అందులో అనుమానమే లేదు.
అంటే రాష్ట్ర అభివృద్ధికి రాష్ట్ర అభివృద్ధి కలుసు
కాకపోతే ఇట్లా దేశంతో పాటు కలిసి ఉంటేనే రాష్ట్రానికి అభివృద్ధి జరుగుతుంది అనేది అందరి అందరి అభిప్రాయం. నిజంగా కూడా అదే Revanth Reddy కూడా చెప్పేది అదే. ఆయన Revanth Reddy పోయి వంద సార్లైనా కలుస్తాను అంటున్నాడు. వంద సార్లు కలిసినా పదిసార్లు కలిసినా అన్ని రాష్ట్రాలకు సమానంగా చూసే దేశం అది దేశ ప్రధానమంత్రి, అదే ఆర్థిక మంత్రి. దేశ ప్రధానమంత్రి రోజు మన అన్ని రాష్ట్రాలతో పాటు మనకు కూడా సేమ్ పరిస్థితులనే ఇస్తారని నా నమ్మకం, ఇస్తాడు కూడా అనే నమ్మకం.
ఓకే.
కాకపోతే ఆ నమ్మకంలో ఈయన వాగ్దానాలు ఎక్కువ, వచ్చేది తక్కువైనట్టుంది. దాంతో ఆయన ఫుల్ఫిల్ చేయలేకపోతున్నాడు. Revanth Reddy మంచి వ్యక్తి, నాకు తెలిసిన వరకు అయితే చాలా మంచి వ్యక్తి.
చాలా మంచి వ్యక్తి.
ఎందుకంటే అతను అభిప్రాయాలు వేరే ఉండొచ్చు. KCR ఆయనను బంతిలాగా వాడినందుకు బంతి ఎంత జోరుతో కొడితే గోడకు వేసి కొడితే అంతే రివర్స్ పడుతుంది. అందుకని KCR వన్ను KCR ను ఓడగొట్టాలనే లక్ష్యంతోనే Revanth Reddy గారు Revanth Reddy గారు గెలవడం జరిగింది, ఆయన పట్టుదలని ఆయన గెలిపించింది. అదేవిధంగా యావత్ Congress లాంటి పార్టీని ఈరోజు ఏకదాటిగా నడపగలుగుతున్నాడు. నిన్న మీరు పేపర్లు చూసారు, ఈరోజు మళ్ళీ చూశాను నేను. కానీ నిన్నటికి ఈ రోజుకు కవితమ్మ కూడా ఈరోజు పార్టీలో చేరుతాను, చేరితే నాకు మంత్రి ఇస్తారా అని అడుగుతుంది. సరే, అది వాళ్ళ ఇష్టం.
అంటే ఆమె నిన్న దానికి ఖండించిందని చెప్పి చెప్తున్నారు కానీ
ఖండించింది, ఈరోజు ఖండించింది. అందుకే అది ఆమె ఇష్టము, ఎందుకంటే వాళ్ళ పార్టీ ఇష్టం. ఇప్పుడు Congress
ఆమె కూడా BJP వద్దు, BJP తో మిలాఖత్ కానీ BJP తో సంప్రదింపులు చేయకూడదని చెప్పి వాళ్ళ నాన్నగారికి లేఖ రాసింది. అంటే BJP ఆమెను జైల్లో పెట్టింది.
ఆ BJP ఎందుకు జైల్లో పెట్టింది? ఆమె నా పని ఎవరు చేయమన్నారు? ఆ పని చేయడం అన్న లిక్కర్ దాంట్లో ఇన్వాల్వ్ అయినందుకే ఆమెను పెట్టారు. అంతేగాని BJP ఈరోజు ఆమె గురించి ఎవరు ఆలోచించట్లేదు. ఆ పార్టీ గురించి ఈరోజు ఇక్కడ రాష్ట్రం గురించి తప్ప దేశంలో ఆ పార్టీ ఎంత? ఆ పార్టీ జీరో. ఆ జీరోలో ఇంకా వీళ్ళని ఎందుకు పెడతారు? ఒకసారి ఆలోచించాల్సిన విషయమే. ఆ విషయం పైన మోడీ గారు అలాంటి వాళ్ళపైన మాట్లాడమే వీళ్ళకి సరైనది కాదు. మోడీ గారిని ఏ విధంగా రాష్ట్రానికి దూరం చేయాలనుకున్నారో, కానీ ఈ రాష్ట్ర ప్రజలు, ఈ తెలుగు ప్రజలందరూ కూడా అటు రాష్ట్రమైనా ఇటు రాష్ట్రమైనా Telangana, ఆంధ్ర ఈ రెండు రాష్ట్రాలు కూడా మోడీ వైపే ఉన్నామని మొన్న రుజువు చేశారు అక్కడ, ఇక్కడ కూడా. ఎందుకంటే తెలుగు రాష్ట్రాలలో, సదరన్ రాష్ట్రాలలో మంచి మెజార్టీ అందించింది ఈ రాష్ట్రం. అందులో నాలుగు సీట్ల నుంచి ఎనిమిది సీట్ల వరకు నరేంద్ర మోడీ గారి కనుక నాయకత్వం సరిగా లేకపోతే ఇట్లా టీఆర్ఎస్ వాళ్ళు అన్నట్టు BRS వాళ్ళు అన్నట్టు ఉండుంటే ఈ నాలుగు నుంచి ఎన్ని రెండు వచ్చేవి. కానీ నాలుగు నుంచి ఎనిమిది అంటే దాంట్లోనే నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని తెలుగు వాళ్ళందరూ కూడా కావాలనుకుంటున్నారు. ఇక రేపు ఎలక్షన్ జరిగితే తప్పనిసరిగా ఈ రాష్ట్ర కూడా BJP చేతికి వెళ్తుంది
వెళ్తుందంట. సార్, రాష్ట్రంలో KCR గారికి KTR గారికి నోటీసులు ఇచ్చారు కాళేశ్వరానికి సంబంధించి, వాటి మీద నోటీసులు వేరే వాటికి సంబంధించి కూడా ఉన్నాయి. ఏం జరగబోతుంది రాష్ట్రంలో? వాళ్ళ అరెస్టులు జరుగుతాయా?
అది చట్టం చూస్తుంది, మా పరిధి కాదు, పార్టీ పరిధి కూడా కాదు. ఎందుకంటే తప్పు చేస్తే తప్పనిసరిగా అరెస్ట్ ఉంటుంది, తప్పు చేయకపోతే అరెస్ట్ అనేది ఉండదు అనేది అనుకుంటున్నాను. అది జరగాది కూడా అదే కదా. ఇప్పుడు దానిలో ఏదైనా ఫ్రాడ్ జరగకపోతే తప్పేం లేదు. KTR సమయంలో KCR కూడా చాలా వరకు ఇక్కడ అభివృద్ధిలో భాగస్వామి అయ్యాడు అతను. సరే, అక్కడ ఏం జరిగిందని మాకు తెలియదు, పార్టీ కూడా దానిపైన ఏం లేదు, ఆలోచించట్లేదు. ఎందుకంటే తన చట్టం దానిపైన దాన్ని చూసుకుంటుంది అంతే.
BJP అంటే ఓవరాల్గా BRS కి దగ్గరైపోయిందా? అంటే అంతర్లీనంగా ఉందా పొత్తు?
ఎవరు చెప్పలేగా, అటు BJP చెప్తలేదు, అక్కడ BRS ఏమని చెప్పిందో చెప్పలేదు. కనుక BRS అనేది ఇంతవరకు కూడా ఆయన ప్రాంతీయ పార్టీ అది. పోనీ ఒక రెండు సీట్లు వచ్చినాయి అనేది లేదు, BRS సపోర్ట్ కావాలి మాకని BJP అడగడానికి. కానీ BJP స్వతహాగానే ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఈ రాష్ట్రంలో విజయం సాధించింది మొన్న ఎలక్షన్లో. రేపు రూలింగ్కి వచ్చే మెజార్టీ కూడా భారతీయ జనతా పార్టీకి వస్తుంది కనుక ఎవరు వచ్చినా రాకపోయినా BJP ముందుకెళ్తుంది, BJP విజయం సాధిస్తుంది. BRS కంటే చేయవచ్చు, అన్ని పార్టీలు కంటే చేస్తాయి, ప్రజలు నిర్ణయిస్తారు ఏ పార్టీ నాయకుడు బాగున్నాడు, ఏ పార్టీ నాయకత్వంలో ఉంటే బాగుంటుంది అనేది ప్రజలు నిర్ణయించి ఈ నిర్ణయం తీసుకుంటారు. అంతేగాని ఆ రోజు KCR చేశాడు, ఈ రోజు Revanth Reddy ఈ విధంగా చేశాడు అనే విధంగా కాకుండా ఈసారి BJP కి ఇచ్చి చూద్దాం అని కూడా అనొచ్చు. పబ్లిక్ ఆలోచన ఉండొచ్చు.
ఆలోచన ఉండొచ్చు,
మంచి రేపు ఆ ఆలోచన ప్రకారమే మొన్న ఎనిమిది సీట్లు ఇచ్చారు. రేపు జరగబోయే ఎన్నికలు పదహారుకు పదహారు సీట్లు BJP కి వస్తున్నాయి.
వస్తాయంటారు.
ఎస్, ఎందుకంటే మోడీ గారి నాయకత్వంలో మోడీ గారు మళ్ళీ రావాలి అనేది ఇప్పుడు రేపు సెప్టెంబర్కు డెబ్బై ఐదేళ్ళు అవుతుంది.
అంటే ఓవర్
అయినా మోడీ గారి నాయకత్వమే కావాలంటా ఉన్నారు. KCR అన్నంత మాత్రాన ఏం జరగదు, ఎందుకంటే ఆయన జీరో మనిషి.
ఆయన వ్యవహరిస్తున్న విధానం మీకేమనిపించింది? మొన్న ఈ మధ్య వచ్చి బహిరంగ సభ పెట్టడం, మళ్ళీ ఏం మాట్లాడకపోవడం అంటే
అది ఉనికి కొరకు అంతే, ఏం లేదు. ఒకసారి ఉనికి చూద్దాం అనే టైప్లో వాళ్ళ పార్టీ నిర్ణయం అది. వాళ్ళ పార్టీ ఇరవై ఐదు సంవత్సరాలు ఇట్లా ఫామ్ అయిందని చెప్పేసి వాళ్ళ పార్టీ ప్రోగ్రామ్ అది, మాకు సంబంధం లేదు. వాళ్ళు ఎక్కడైనా ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, ఎంతైనా పెట్టుకోవచ్చు. మన Telangana
ఆయన విధానాన్ని, వ్యవహరిస్తున్న విధానాన్ని ఉనికి కోసమేనా?
అంతే, ఆయన విధానాలను సాధ్యం చేయట్లేదు. వాళ్ళ పార్టీ మీటింగ్లు పెట్టుకోవడానికి ఎవరు కూడా అబ్జెక్షన్ పెట్టరు, పెట్టకూడదు కూడా. ఎందుకంటే ప్రజాస్వామ్య రాష్ట్రంలో ఎవరైనా ఎక్కడైనా పెట్టుకోవచ్చు. అదేవిధంగా వాళ్ళు పెట్టుకున్నారు.
ఆయన ఈ చర్యలు కానీ ఏమైనా కానీ జస్ట్ అంటే ప్రజా సమస్యల మీద ఏమి రావట్లేదు కదా బయటికి.
ప్రజా సమస్యల మీద వచ్చినప్పుడు ప్రజలు నిర్ణయిస్తారు అప్పుడు అది. అంతేగాని వాళ్ళ పార్టీ చేస్తే పార్టీ కార్యకర్తలు నిర్ణయిస్తారు. అంతేగాని వీళ్ళ BJP కానీ అటు Congress కానీ ఏం సంబంధం లేదు.
అంటే BJP అంతర్గతంగా కమిటీలను కూడా పూర్తి చేసుకుంటుంది, జిల్లాల అధ్యక్షులను కూడా ఆల్రెడీ అయిపోయింది.
అయిపోయింది.
మా ఓవరాల్గా ప్రమాణ స్వీకారాలు కూడా అక్కడ వరకు కంప్లీట్ అయింది. ఏంటి రాబోయే రోజుల్లో కొత్త కమిటీ రాష్ట్రానికి కూడా రాబోతుందా ఏంటి?
ఇది మొదటి నుంచి ఉంది. ఇవాళ కొత్తగా పార్టీ అని కాదు. పార్టీ కమిటీలు, పార్టీ అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా ఆల్ ఇండియా అధ్యక్షులు, ఇది అనేది రొటీన్ పద్ధతి. ఎవరీ త్రీ ఇయర్స్కి ఒకసారి జరుగుతూ ఉంటాయి. ఆ రొటీన్ భాగంగానే మన జిల్లా అధ్యక్షులు కూడా అందరు కూడా అయిపోయింది. ఇప్పుడు ఒక రాష్ట్ర అధ్యక్షుని నామినేట్ చేస్తే ఆ తర్వాత దేశ అధ్యక్షుడు, దేశ అధ్యక్షుడు అంటే నడ్డా గారి సమయం కూడా అయిపోయింది, ఆయన మంత్రిగా కొనసాగుతూ ఉన్నాడు.
అవును.
ఇక్కడ రాష్ట్రంలో రాష్ట్ర అధ్యక్షుడు పదవి సమయం అయిపోయింది, అదేవిధంగా ఆయన మంత్రి పదవిలో ఉన్నాడు. కనుక మంత్రి పదవి ఉన్నప్పుడు రెండు పదవులు జోడి పదవులు ఉండడం సరి అంత కాదనేది పార్టీ నిర్ణయించిన కార్యక్రమం పద్ధతి అది. అందుగురించి ఆ పద్ధతి పైన నడవాలని ప్రజలకు, కార్యకర్తలు కోరుకుంటారు. ఆ కార్యకర్తలకు ఎక్కడైనా అన్యాయం జరిగితే తప్పనిసరిగా ఎదిరిస్తా, ఎంత పెద్దవాడైనా సరే. కార్యకర్తలు లేకపోతే పార్టీ లేదు. అందుగురించి కార్యకర్తల బలమే పార్టీ. అందుగురించి ఈ దేశంలో మొట్టమొదటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కార్యకర్తలతో బూత్ స్థాయి నుంచి రా రాష్ట్ర రాష్ట్రమే కాదు దేశం అధ్యక్షుడి వరకు బూత్ స్థాయి నుంచి ప్రతి ఒక్కరు కూడా కార్యకర్తగా పనిచేసి అందరు కార్యకర్తలు ఉన్నారు, బలం ఉంది కనుకనే ఈరోజు పార్టీ విధంగా ముందుకెళ్తాం.
Thank you sir, thank you very much అండి.
నమస్తే.
ఇదండి Janardhan Reddy గారి ఆలోచనలు. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు ప్రధానంగా BRS పార్టీలో ఏదైతే వ్యక్తుల మధ్య కూతురు కొడుకు అలాగే తండ్రి మధ్య జరుగుతున్న విషయాలు వ్యక్తిగతంగా జరుగుతున్నాయని, BJP కి వాటితో సంబంధం లేదని, BJP ఏ రోజు వాళ్ళని మెర్జ్ చేయాలని అట్లాంటి విషయాలు మాత్రం పూర్తి స్థాయిలో బయటకు వచ్చిన దాఖలాలు అయితే లేవని, BJP స్వతంత్రంగా ఉందని, అట్లాగే రాష్ట్ర ప్రజలు కూడా ఎనిమిదికి సీట్లు గెలిపించడం జరిగిందని, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పదహారుకి పదహారు BJP కి ఇచ్చే పరిస్థితులు ఉంటాయని, రాష్ట్రంలో కూడా BJP అధికారంలోకి వస్తుందని, ఖచ్చితంగా దేశ భద్రత కోసం రక్షణ విషయంలో నరేంద్ర మోడీ గారి రాజీ లేని పోరాటాన్ని ఆపరేషన్ సింధూర్ ద్వారా భారతీయవంతులైన వారి ద్వారా చేపించడం అనేది ప్రజలందరూ హర్షిస్తున్నారని చెప్పి, ఏది వచ్చినా సరే దేశ భద్రతకు నరేంద్ర మోడీ గారే ప్రధానమంత్రి అవడం ద్వారా ఇది అంతా సాధ్యమవుతుందని మరొకసారి ఆయన ఉద్ఘాటించారు. Thank you sir, thank you very much.